Hello friends, welcome back to our channel. 2017 నుంచి మయన్మార్లో పరిస్థితి మెరుగుపడడం లేదు. దేశం అంతర్యుద్ధంలో ఉంది. మయన్మార్ సైన్యం తిరుగుబాటు గ్రూపుల మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. రోహింగ్యా మైనార్టీలు మరోసారి తమ ఇళ్లను వదిలి వెళ్లాల్సి వచ్చింది. మయన్మార్లోని రఖైన్ రాష్ట్రంలో ఘర్షణలు చెలరేగడం వల్ల అనేక హత్యలు, ఆస్తులు దహనం జరుగుతోందని ఐక్యరాజ్య సమితి శుక్రవారం హెచ్చరించింది. దాడుల కారణంగా దాదాపు 45,000 మంది మైనార్టీ రోహింగ్యాలు పారిపోవలసి వచ్చింది. ఐరాస ప్రతినిధి ఎలిజబెత్ త్రోసెల్ జెనీవాలో మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల రోజుల్లో బుతిడాంగ్, మౌంగ్డా టౌన్షిప్లలో జరిగిన పోరాటాల వల్ల వేలాది మంది పౌరులు నిరాశ్రయులయ్యారు. 45,000 మంది రోహింగ్యాలు తమ ప్రాణాలను కాపాడుకునేందుకు బంగ్లాదేశ్ సరిహద్దుకు సమీపంలోని నాఫ్ నది ప్రాంతంలోకి పారిపోయినట్లు సమాచారం. 2021లో సైనిక తిరుగుబాటు తర్వాత గతేడాది నవంబర్లో అరకాన్ ఆర్మీ పాలక జుంటా దళాలపై దాడి చేసినప్పటి నుంచి రఖైన్లో ఘర్షణలు తీవ్రమయ్యాయి. అరకాన్ సైన్యం రాష్ట్రంలోని రఖైన్ జాతి జనాభా కోసం ఎక్కువ స్వయం ప్రతిపత్తి కోసం పోరాడుతోందని, ఇది 6 మిలియన్ల హింసకు గురైన రోహింగ్యా ముస్లింలకు నిలయంగా ఉందని చెప్పారు. ఇందులో కూడా సైన్యం అణిచివేత సమయంలో వేలాది మంది రోహింగ్యాలు రఖైన్ నుంచి పారిపోయారు. 2017లో జరిగిన హింసాత్మక ఘటనపై ఇప్పటికీ కోర్టులో విచారణ కొనసాగుతోంది. 1 మిలియన్కు పైగా రోహింగ్యాలు ఇప్పటికే బంగ్లాదేశ్లో ఉన్నారు. వారు హింస కారణంగా పారిపోయారని ఐక్యరాజ్య సమితి ప్రతినిధి త్రోసెల్ చెప్పారు. అంతర్జాతీయ చట్టాల ప్రకారం శరణార్థులకు ఆతిథ్యం ఇవ్వాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని ఆయన కోరారు. ఈ ప్రాంతంలోని భయంకరమైన పరిస్థితిని వివరిస్తూ ఐకాస బృందం అధిపతి జేమ్స్ రోడే హావర్ మాట్లాడుతూ, హింస తర్వాత మేము బుతిడాంగ్ నగరంలో దాడికి సంబంధించిన ఉపగ్రహ చిత్రాలు, ఆన్లైన్ వీడియోలు, ఫోటోలను చూశాం. ఇవి పెద్ద ఎత్తున కాల్పులు జరిగినట్లు చూపుతున్నాయి. తమ గ్రామాలకు తిరిగి రావడానికి ప్రయత్నించిన రోహింగ్యాలను అరకాన్ ఆర్మీ వారి నుంచి డబ్బు వసూలు చేశాయని సాక్షులు చెప్పారు. రోహింగ్యాలపై సైన్యం, అరకాన్ ఆర్మీ దళాలు దాడి చేశాయని జేమ్స్ రోడ్ హేపర్ చెప్పుకొచ్చారు. పౌరుల శిరచ్ఛేదం చేసిన 4 కేసులను కనుగొన్నట్లు ఆయన చెప్పారు. అదే సమయంలో ఐకాస ప్రతినిధి కూడా హింస వ్యాప్తి చెందుతుందనే భయాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే మమ్మీ పేరు చెప్పగానే ఈజిప్ట్ గుర్తొస్తుంది. ఈ ఆఫ్రికా దేశం పిరమిడ్లు, మమ్మీలకు పేరొందిన సంగతి అందరికీ తెలిసిందే. మమ్మీలు పెద్దగా కనిపించవు. మన దేశంలోనైతే మమ్మీలు చాలా తక్కువ. హిమాచల్ ప్రదేశ్లో చైనా సరిహద్దులకు చేరువలో ఓ బౌద్ధ గురువు మమ్మీ ఉంది. స్పిటి వ్యాలీలోని గొయ్ గ్రామంలో ఈ మమ్మీ ఉంది. చాలా వరకు మమ్మీలు పడుకున్న భంగిమలోనే ఉంటాయి. కానీ ఈ మమ్మీ మాత్రం కూర్చున్న భంగిమలో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా బౌద్ధానికి సంబంధించిన 11 మమ్మీలు ఉండగా మన దేశంలో ఇది ఒకటి మాత్రమే ఉంది. మిగతావి జపాన్, టిబెట్లో ఉన్నాయి. హిమాలయ పర్వతాల్లోని గోయి గ్రామం సముద్ర మట్టానికి దాదాపు 10,500 అడుగుల ఎత్తులో ఉంటుంది. చైనా సరిహద్దు నుంచి ఈ ఊరు కొద్ది దూరంలోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.